Shri Mookambika collections.
So ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి అని వాళ్ళు చెప్తే అప్పుడు మేడంతో మాట్లాడదాం అండ్ వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే, డిస్కౌంట్స్ ఎలా ఉండొచ్చు ఇక్కడ? బయట బాగుంటుందా?
బాగుంది, బయట కన్నా ఇక్కడ బాగుంటుంది.
Okay,
Dress materials and bedsheets also very quality there. So.
Leggings బయట షాప్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ సార్, కానీ ఇక్కడ రీజనబుల్గానే ఉంది.
అండ్ ప్యూర్ జార్జెట్ వస్తుంది.
రీజనబుల్గా ఉన్నాయి.
ఇది మనకు వచ్చేసి తునిలో ఉందండి. మన దగ్గర ప్రెసెంట్ పండగ ఆఫర్స్ వచ్చేటప్పటికి branded Liyasa and Avaasa branded tops, 3 tops just 999 మాత్రమే. అండ్ చున్నీస్ 5 499 మాత్రమే. అలానే బ్రాండెడ్ లెగ్గిన్స్ 4999 మాత్రమే. ప్లాజోస్ వచ్చేటప్పటికి 6999 మాత్రమే. అండ్ రిమైనింగ్ సారీస్ అన్ని కూడా మనకి మంచి ఆఫర్స్ లో ఉన్నాయి. అండ్ నైటీస్ వచ్చి 1+1 ఆఫర్ ఉన్నాయి. అండ్ టాప్స్ లో, డైలీ వేర్ టాప్స్ లో కూడా మనకి 1+1 ఆఫర్స్ ఉన్నాయి. Sizes S, M, L, XXL and XL sizes ఉంటాయి.